ఏపీలో కూటమి ప్రభుత్వం కొత్త జిల్లాలపైన కసరత్తు చేస్తోంది. ఇందుకోసం ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం జిల్లాల పునర్విభజనపైన సూచనలు, సలహాలు స్వీకరిస్తోంది. ఇప్పటికే పలువురు నుంచి కేబినెట్ సబ్ కమిటీకి పలు ప్రతిపాదనలు అందాయి. అయితే ఆరు కొత్త జిల్లాలపైన నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. మండలాలపైన కసరత్తు జరుగుతోంది. ఎన్నికల సమయంలో కొత్త జిల్లాలపైన ఇచ్చిన హామీలను పరిగణలోకి తీసుకున్నారు. ఇదే సమయంలో జిల్లాల పేర్లపైన పలు ప్రతిపాదనలు ప్రభుత్వానికి అందాయి. ఏపీలో ప్రస్తుతం ఉన్న ఇరవై ఆరు జిల్లాలు ముప్పై రెండుకు పెరగనున్నాయి. కొత్త జిల్లాలపైన మంత్రివర్గ ఉపసంఘం సమావేశాలు కొనసాగుతున్నాయి. ప్రజాప్రతినిధులు, ప్రజలు, మేధావుల నుంచి జిల్లాల పునర్విభజనకు సంబంధించిన అంశాలపై వినతులు స్వీకరిస్తున్నారు. వాటిని పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు. అయితే రాష్ట్రంలో ఆరు కొత్త జిల్లాలు ఏర్పడనున్నట్టుగా తెలుస్తోంది. ప్రతిపాదిత కొత్త జిల్లాలుగా పలాస, అమరావతి, మార్కాపురం, గూడూరు, మదనపల్లె, రాజంపేట, పోలవరం ఏర్పడనున్నట్టు సమాచారం. ఇందులో ఒకటి రెండు స్థానాల్లో మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉంది. అలాగే జిల్లాల సరిహద్దులు, పేర్లు మార్పు పైన సూచనలు స్వీకరిస్తున్నారు. ప్రస్తుతం పలు జిల్లాలకు ప్రముఖుల పేర్లు పెట్టాలనే ప్రతిపాదనలు అందుతున్నాయి. అందులో భాగంగా కృష్ణా జిల్లాకు వంగవీటి రంగా పేరు పెట్టాలనే ప్రతిపాదన తెర మీదకొచ్చింది. ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లా ఏర్పాటైంది. అదేవిధంగా తిరుపతిని బాలాజీ జిల్లాగా పేరు మార్చాలనే ప్రతిపాదనపైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. పల్నాడుకు గుర్రం జాషువా పేరు పెట్టాలని స్థానికంగా డిమాండ్ ఉంది. ఇక బాపట్లకు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య పేరు పరిశీలించాలని స్థానికులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. పేర్లు మార్పు విషయంలో ప్రతిపాదనలపైన అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని మంత్రివర్గ ఉపసంఘం ప్రభుత్వానికి సిఫారసు చేయనుంది. గత వైసీపీ పాలనలో కొన్ని జిల్లాల పేర్లు, రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు, మండలాల విలీనంతో పాటు భౌగోళిక అంశాల ఎంపిక ప్రక్రియ లోపభూయిష్టంగా జరిగిందని కూటమి ప్రభుత్వం పలు సందర్భాల్లో విమర్శించింది. తాము అధికారంలోకి వస్తే లోపాలను సరిచేస్తామని సీఎం చంద్రబాబు ఎన్నికల పర్యటనలో హామీ ఇచ్చారు. అందుకు అనుగుణంగానే మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించారు. ఇప్పటికే కసరత్తు ప్రారంభించిన ఉపసంఘం సెప్టెంబర్ నుంచి జిల్లాలో పర్యటనలు చేసి అభిప్రాయ సేకరణ చేయనుంది. ఆ తర్వాత ప్రభుత్వానికి నివేదిక ఇస్తుంది. పునర్విభజనలో భాగంగా కొన్ని జిల్లాల కేంద్రాల మార్పు, రెవెన్యూ డివిజన్ల సర్దుబాట్లు ఉండే అవకాశం ఉంది. సంక్రాంతి వేళ కొత్త జిల్లాలో డివిజన్ల ఏర్పాటు, పేర్ల మార్పు పైన ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో కృష్ణా జిల్లాకు వంగవీటి రంగా పేరు పెట్టాలనే ప్రతిపాదన తెర మీదకొచ్చింది. వంగవీటి మోహన్ రంగా ఆ పేరులోనే ఏదో వైబ్రేషన్ ఉంటుంది. ఆయన ఒక ఉద్యమ నాయకుడు, కార్మికులు, పేద వర్గాల నాయకుడు, తర్వాత ఎమ్మెల్యే, అది కూడా కేవలం మూడున్నరేళ్లు మాత్రమే. అయితేనేం ఆయన గత నాలుగు దశాబ్దాలుగా తెలుగు వాకిట ఒక బలమైన ముద్ర వేసుకున్నారు. ఆయనను కోస్తా తలవని రోజు లేదు అన్నట్టుగా ఉంటుంది. ఆయన నాలుగు పదుల వయసులో మరణించారు. దివంగతులు అయి నాలుగు దశాబ్దాలకు దగ్గర పడుతోంది. కానీ వంగవీటి అంటే చాలు కోస్తా అంతా ఫుల్ జోష్ వస్తుంది. ఆ ఊపు హుషారు వేరు. అది సామాజిక బలం, రాజకీయ బలగం కాదు, అంతకంటే ఎక్కువే అని అంటారు. నిజానికి ఈ ప్రతిపాదన వైసీపీ హయాంలోనే వచ్చింది. వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో కొత్త జిల్లాలను ఏర్పాటు చేస్తున్న క్రమంలో విజయవాడకు ఆయన పేరు పెట్టాలని ఒక ప్రతిపాదన బలంగా వచ్చింది. అయితే ఎందుకో అది సాకారం కాలేదు. దాని మీద ఒక సామాజిక వర్గంలో అసంతృప్తిగానే ఉంది.
ఇన్నాళ్లకు ఆయన పేరును ఒక జిల్లాకు పెడతారని అంటున్నారు. అదే కృష్ణా జిల్లా అని చెబుతున్నారు. జిల్లాల్లో మార్పులు చేర్పులు చేసేందుకు కూటమి ప్రభుత్వం అయితే ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. ఈ మంత్రివర్గ ఉపసంఘం అనేక రకాలైన ప్రతిపాదనలు పరిశీలించి ఆయా జిల్లాల్లో పర్యటించి ప్రభుత్వానికి నివేదిక అందించనుంది. అయితే ఇప్పటికే చాలా ప్రతిపాదనలున్నాయని అంటున్నారు. అందులో భాగమే వంగవీటి పేరుతో జిల్లాను ఏర్పాటు చేయడమని, కృష్ణా జిల్లాకు వంగవీటి పేరు పెడతారని అంటున్నారు. Vangaveeti Mohana Ranga కృష్ణా జిల్లాని పెడతారా, లేదంటే కృష్ణా జిల్లాను పక్కన పెట్టి వంగవీటి జిల్లాగా పేర్కొంటారా అన్నది ఒక చర్చగా ఉంది. అయితే ఆయన పేరు పెట్టాలని ఒక బలమైన సామాజిక వర్గం నుంచి ప్రతిపాదనలు వస్తున్నాయని చెబుతున్నారు. మరోవైపు చూస్తే పల్నాడు జిల్లాకు జాషువా పేరును పెడతారని అంటున్నారు. గుర్రం జాషువా అక్కడ స్థానికుడు కావడంతో పాటు చరిత్రలో నిలిచిన మహాకవి ఆయన. అట్టడుగు వర్గాల నుంచి వచ్చి ఆకాశానికి ఎగిసిన మహాకవి. అందుకే ఆయన పేరును పల్నాడుకు పెడతారని అంటున్నారు. అలాగే బాపట్లకు స్వాతంత్ర్య సమరయోధుడు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య పేరు పెడతారని అంటున్నారు. మొత్తం మీద భారీ మార్పులు చేర్పులు జరుగుతాయని, కొత్త ఏడాది సంక్రాంతి పండుగకు కొత్త జిల్లాలు కొత్త పేర్లతో జనం ముందుంచుతారని అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.